నమస్తే, నేను Priya. Welcome to fourth estate news. అమరుల స్మారక మందిరంలో జరుగుతున్న ఈ సభను విజయవంతం చేయండి. పీఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతనపల్లి కుసుమ. శ్రీకాకుళం గిరిజన రైతాంగ పోరాట సాంస్కృతిక యోధుడు, ప్రజా కళాకారుడు కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రహి సంస్మరణ సభ ఇరవై రెండు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదున బొడ్డపాడు గ్రామంలో అమరుల స్మారక మందిరంలో జరుగుతున్న ఈ సభను విజయవంతం చేయండి. ఈ సంక్షోభ కాలంలో కవిగా, రచయితగా, వాయిద్యకారుడిగా, పాట పాటగాడిగా, ఆటగాడిగా, పోరాట వీరుడిగా విభిన్న పాత్రలను పోషించిన సాంస్కృతిక యోధుడు సభను నిర్వహించడం అంటే ఆ వీరుడి జ్ఞాపకాలను, సాంస్కృతిక స్ఫూర్తిని నేటి తరానికి అందించడం. మానవ విలువలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారి సామ్రాజ్యవాద విష సంస్కృతిని విజృంభిస్తున్న వేళ ప్రజాకళలు కాపాడుకుందాం, సంస్కృతిని స్థాపిద్దామన్న నినాదంతో పోరాడుతున్న ప్రజా కళామండలి కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రాహమత్యాన్ని ఎత్తిపడుతూ ఆధిపత్య సంస్కృతి సంస్థానంలో ప్రజా సంస్కృతిని వ్యాప్తి చేయడం ఈ సభను జరపండి అని పలాస మండలం బొడ్డుపాడులో జరిగే సభను వద్దన్న ప్రజలు, ప్రజాస్వామికవాదులు, బుద్ధిజీవులు, మేధావులు, కవులు, కళాకారులు విజయవంతం చేయాలి అని కోరుతున్నాము. శ్రీకాంత్, ప్రజాకళా మండలి రాష్ట్ర సహాయ కార్యదర్శి K Neelakantham, new democracy party నాయకులు గోరకల బాలకృష్ణ, రాపాక మాధవరావు, పీవై నాయకులు జగన్, జన సంస్కృతి మండలి జగదీష్, బొడ్డుపాడ యువజన సంఘం కైలాస్, పీడీఎఫ్ మిత్రులు బాలకృష్ణ, దీపు, మురళి, పీఓడబ్ల్యూ జిల్లా ప్రధాన కార్యదర్శి పోతనపల్లి కుసుమ, సామాజిక కార్యకర్త పోతనపల్లి అరుణ, ప్రజా కళాకారుడు అమ్మ రామకృష్ణ, మద్దిల కైలాస్, మల్లేశ్వరరావు, దీపు, మురళి తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రజా సంఘాలకు, మహిళా సంఘాలకు, అలాగే వివిధ విప్లవ సంస్థల నాయకులకు, యువకులకు, యువజన సంఘాలకు, కళా సంఘాలకు ప్రజా కళామండలి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఈ నెల డిసెంబర్ ఇరవై రెండో తారీఖున కామ్రేడ్ సుబ్బారావు పాణిగ్రహి అమరత్వ దినము. ఈ అమరత్వ దినాన్ని మనం సుబ్బారావు పాణిగ్రహి అమరత్వాన్ని ఎత్తుకోవడం అంటే ఈ దేశంలో ఉన్నంటి పీడిత ప్రజల సంస్కృతిని నిలబెట్టుకోవడమే. దాంట్లో భాగంగా ఈరోజు సుబ్బారావు పాణిగ్రహి సభను జరుపుకోవడానికి ఇక్కడ మనమంతా ఇచ్చేసి ఈ కడపాత్రాన్ని ఆవిష్కరించుకోవడం జరిగింది. ముఖ్యంగా చెప్పవలసింది ఏంటంటే, సుబ్బారావు పాణిగ్రహి సుబ్బారావు పాణిగ్రహానికి తలుచుకొని ఒక పాట పాడుతుంది మన ప్రజాకళామండలి నుంచి చిరంజీవి గారు ఒక పాట పాడతారు. స్టార్ట్.
వెన్నెల రాజాని వందనాలు వెన్నెల.
పేరిని ఎన్నావా పేరిని ఎన్నావా ఎవరో కనుగొన్నావా నేల తల్లి బిడ్డల్లో నలుగుతున్న బతుకు చూసి నింగిలోన తారలాగా నిప్పిలోన సురకలాగా కలకాలముగుంటాడే కంటికి రప్పైనాడే ప్రాణానికి ప్రాణమమ్మ ఎన్నెల మా పానిగ్ర సుబ్బారావు ఎన్నెలా.
వెన్నెలో వెన్నెల, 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 వెన్నెల. ఓ రావణ చందనాలో వెన్నెల రాజాని కొందనాలో వెన్నెల, రావణ చందనాలో వెన్నెల రాజాని కొందనాలో వెన్నెల.
ఆంధ్రదేశమిలోన ఇక్కడనున్న జిల్లాలో శ్రీకాకుళం జిల్లాలో పుట్టునూరు సోంపేట మారుమూల పల్లిలోకి వడ్డపాడు పల్లిలోకి పూజారికి వచ్చినాడే ఊళ్ళో ఉన్న కుర్రోళ్ళకి కబుర్లెన్నో చెప్పినాడే పూజారిగా ఉండలేక ఆ ప్రజల్లోన కలిసినాడే
వెన్నెలో వెన్నెల, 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 వెన్నెల, వెన్నెల. ఓ రావణ చందనాలో వెన్నెల రాజాని కొందనాలో వెన్నెల, రావణ చందనాలో వెన్నెల రాజాని కొందనాలో వెన్నెల.
ఉద్దానం ప్రాంతములో అద్దానం బతుకు చూసి మేధా సాధనతోటి బతుకు బాగు చెయ్యాలని బొడ్డపాడు గడ్డ నుండి పల్లి పల్లికి తిరిగే ఇల్లిల్లు తిరిగినాడే నెత్తిరితో పాట రాసి సుర కత్తిలాగా మెరిసినాడే
వెన్నెలో వెన్నెల, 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 వెన్నెల, వెన్నెల. ఓ రావణ చందనాలో వెన్నెల రాజాని కొందనాలో వెన్నెల, రావణ చందనాలో వెన్నెల రాజాని కొందనాలో వెన్నెల.
పాలకొండ పైనున్న కొండ జాతి బతుకు చూసి గుండులరిగి కండలరిగి సౌరన్నల చెమట చూసి చెమటకి సిందిని రక్తం కల్లారా చూసినాడే కళ్ళు నీరు పెట్టినాడే కన్నర్రా చేసినాడే కలము చేత పట్టినాడే గలమిప్పి పాడినాడే ఊరు ఊరికి తిరిగి ఆ జమికిలి కథ చెప్పినాడే
వెన్నెలో వెన్నెల, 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 వెన్నెల, వెన్నెల. ఓ రావణ చందనాలో వెన్నెల రాజాని వందనాలో వెన్నెల, రావణ చందనాలో వెన్నెల రాజాని వందనాలో వెన్నెల.
జోహార్ సుబ్బారావు పాణిగ్రాహి, జోహార్ తామాడ చిన్నబాబు, వర్ధిల్లాలి ప్రజాకళలు.
జోహార్ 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 జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి.